విద్యతో పాటు క్రీడలు శారీరక, మానసిక వికాసం పెంపొందిస్తాయని ప్రభుత్వ విప్ ఇచ్ఛాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ అన్నారు. కవిటి మండలం రాజపురం ఏపీ మోడల్ స్కూల్లో శుక్రవారం మండల స్థాయి అంతర పాఠశాల గ్రిగ్స్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా పాఠశాల మైదానంలో క్రీడా జ్యోతిని ఎమ్మెల్యే అశోక్ వెలిగించి వాలీబాల్, కబడ్డీ, బ్యాడ్మింటన్ పోటీలను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే అశోక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యతనిస్తుందని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని తెలిపారు. క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యం పెంపొందుతుందని చెప్పారు. క్రీడల్లో ప్రతి ఒక్కరూ రాణించి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, మోడల్ స్కూల్ సిబ్బంది, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉద్యోగం వస్తుంది, అంతేనా? అంతే కదా. మీకు మీ తల్లిదండ్రులు అందరూ ఏం చెప్తారు, టీచర్లు ఏం చెప్తారు? బాగా చదువుకోండి, మంచి ఉద్యోగం వస్తుంది. కానీ చదువు ఒక ఉద్యోగం కోసమే కాదు. ఒక విద్యావంతుడు 100 మంది విద్యావంతులను తయారు చేయగలడు. మన చదువు సొసైటీకి ఎంత ఉపయోగపడుతుంది అనేది మీ అందరూ కూడా ఆలోచించగలిగే స్థితికి రావాలి. ఇంత మంచి సిస్టమ్ ని మీ అందరికీ ఎస్టాబ్లిష్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా విద్యావంతులను తయారు చేస్తున్నాము అంటే కేవలం ఈ చదువు నా ఒక్కరికి ఉపయోగపడుతుందని మీరు ఎప్పుడూ ఆలోచించకండి. ఒక టీచర్ ఇప్పుడు మొన్ననే డిఎస్సి తీశారు, 16,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. డిఎస్సి తీస్తే 16,000 మందికి ఉద్యోగాలు వచ్చాయంటే ఉద్యోగం వచ్చినటువంటి ఆ టీచర్ ఒక్కరికే కాదు ఉపయోగం, కానీ ఆ టీచరు మీలాంటి స్టూడెంట్స్ ని ఎంతమందిని తయారు చేయగలుగుతారు? సో మీ చదువు అనేది సొసైటీకి ఉపయోగపడేలాగా మీ అందరూ కూడా తయారవ్వాలి. అందరూ అంటారు బాగా చదువుకుంటే ఉద్యోగం వస్తుందని. ఉద్యోగం కాదు, మీరు మంచి పౌరులుగా తయారవ్వాలి. చదువు తాలూకా ఇన్నర్ మీనింగ్, ఇంటర్నల్ మీనింగ్, చదువు తాలూకా ఉన్నతమైనటువంటి లక్ష్యం ఏంటి అని అంటే మీరు మంచి భావి భారత పౌరులుగా తయారవ్వాలి. I say in lot of my speeches, Abdul Kalam గారు చెప్పినటువంటి ఒక మాట, the future of the nation is being built in the four walls of the classroom అని. అంటే మీరు రేపటి భవిష్యత్తు. మీకు తెలుసా, మాకన్నా ముందు తరం వాళ్ళు చదువుకున్నప్పుడు India is a developing country, మేము చదువుకున్నప్పుడు India is a developing country, ఇప్పుడు మీరు చదువుతున్నారు, ఇప్పటికీ India is a developing country. కానీ నిజంగా మీరు కానీ సరైనటువంటి పౌరులుగా తయారైతే India will be a developed country. ఆ విషయాన్ని మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. Some day should come. అటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, అందరం కూడా ఆ దిశగా ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లాలి, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని అందరూ కూడా తాపత్రయపడుతున్నారు. దానికి మీరు చేయాల్సిందల్లా మీరు మంచి సహకారం అందించటమే. సో.